హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చూడండి, కువైట్లో మన వాళ్ళు ఇవి కార్తీక వారాలు లాస్ట్ వారం అని చెప్పి చాలామంది వరకు అయితే మన వాళ్ళు ఇక్కడ సముద్రంలో స్నానాలు చేసేదానికి అయితే వచ్చారు. ఇక్కడ మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. మన వాళ్ళతో కలిసి మాట్లాడి ఈ కార్తీక మాసం ఎలా జరిగింది, ఏమి ఎట్లా జరుపుకున్నారు అనేది అయితే మనం మాట్లాడదాం. ఇప్పుడు మనం కువైట్ సీ సైడ్ ఉన్నామన్నమాట, బీచ్లో. చూడండి, ఈరోజు శుక్రవారం కాబట్టి ఎలా వచ్చారు, ఏమి జనాలంతా బాగున్నారు. ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట, సిటీ, కువైట్ సిటీ. చూడండి ఎలా ఉందో కువైట్ సిటీ. ఇక్కడంతా ప్రతి ఒక్కరు కూడా గెస్ట్లు ఎంత బాగా చూడండి ఎలా వచ్చారు, చాలామంది వచ్చారు. చూపిస్తాం, వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకుందాం. ఓకే బాయ్, చూస్తాం. ఇక్కడైతే తెలుగు వాళ్ళు, వీళ్ళంతా మన తెలుగు వాళ్ళు అనమాట. చూడండి ఎలా శుక్రవారం రోజు కార్తీక మాసాల్లో వచ్చి ఎంత బాగా వాళ్ళు పండగ లాస్ట్ వారం అని చెప్పి కార్తీక వనభోజనాలు అని చెప్పి ఇక్కడే భోజనాలు తెచ్చుకొని తినుకుంటా ఎలా ఉన్నారో చూడండి. చూడండి, అక్క చెల్లెమ్మలంతా ఎంత సంతోషంగా హ్యాపీగా ఇళ్ళలోనే వంట చేసుకొచ్చుకొని ఇక్కడ తినడం కానీ సముద్రంలో మునగడం కానీ ఎలా ఉన్నారో చూడండి. ఇప్పుడు చూడండి మన వాళ్ళు ఆడే ఆటలు ఎలా ఉన్నారో. తనైతే ఈ కార్తీక మాసంలో సముద్రం దగ్గర మట్టిలో అర్ధం పూడిస్తే ఆయుష్ పెరుగుతుందంట. కాబట్టి చూడండి ఎంత బాగా పాపం నలుగురు పట్టుకొని అర్ధం పూడ్చేసినారు. ఇట్లా పూడ్చిన దానివల్ల ఇంకా కొంచెం ఆయుష్ పెరుగుతుందంట. చూడండి. కాదు, ఎందుకు చేసినారు మీరు ఈ మాదిరిగా ఎట్లా?
ఈరోజు కార్తీక మాసం నాలుగో వారం అని, కార్తీక మాసం నాలుగో మాదిరి వనభోజనానికి వచ్చినాం మేమంతా. ఈ మాదిరి మా ఊరు భాషకు కాళ్ళు నొప్పులు అంటే రొంత ఎంజాయ్ చేసుకునేదానికి రొంత బూడ్చి లేపుతున్నాము. లే భాష లే, ఆనందంగా ఆనందంగా సంతోషంగా ఈరోజు భాషకు.
అవును, ఎప్పుడు వచ్చినారు మీరు ఇక్కడ? ఎందుకు వచ్చినారు ఈరోజు?
పొద్దున్నే 6 గంటలకు వచ్చాము ఈరోజు. సంతోషంగా గడుపుతున్నాము. ఇక్కడ మన వాళ్ళంతా చాలా మంది వచ్చినారు. అంతా టైం సరిపోక ఈరోజు షాపింగ్ చేసేదానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము ఒక 20 మంది నిలబడినాము ఇక్కడ. సంతోషంగా హ్యాపీగా ఇంటికాడ నుంచి అన్నీ చేసుకొచ్చుకున్నాము. ఆనందంగా సంతోషంగా తినేసాము. లక్షణంగా అంతా కూర్చోన్నాం. కార్తీక మాసం నాలుగో వారం స్నానం చేద్దామని చెప్పి సముద్రం వరకు మునిగిపోదామని వచ్చేసాం.
సముద్రంలో మునిగేదానికి అయితే వచ్చారు.
నేను చూపిస్తామా మిమ్మల్ని, మీరు చెప్పండి. మీరు నువ్వు కూడా పోమా.
వీళ్ళతో మాట్లాడి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు కువైట్లో కార్తిక మాసం కడవారం కాబట్టి మన మహిళలంతా ఆడబిడ్డలు ఎంత సంతోషంగా పొద్దున్నే నిద్రలేసి స్నానాలు చేసి సముద్రంలో మునగాలని ఇక్కడైతే వచ్చారు. అయితే ఇక్కడే వంటలు చేసుకొని వచ్చి ఇక్కడే తిని ఈ రోజంతా ఇక్కడ ఉండాలని వచ్చారు. మన మహిళలను అడిగి తెలుసుకుందాం, అక్క చెల్లెమ్మల్ని, ఈ నెల అంతా మీరు ఎట్లా చేశారు, ఎట్లా గడిపారు కార్తీక మాసంలో అని చెప్పి మాట్లాడదాము. వినండి వాళ్ళ మాటల్లోనే. స్టాప్.
తెలుగు ఉంటే కదా.
ఇప్పుడు మన అక్క చెల్లెమ్మల మాటల్లోనే విందాము. ఏమ్మా, ఈ కార్తిక మాసం కదా ఇప్పుడు, ఈ మాసం మీకు ఎలా జరిగింది, ఏమి బయట దేశంలో మనం కువైట్లో ఉన్నాం కదా, ఎలా చేసుకున్నారు?
బాగా సంతోషంగా జరిగింది. నాలుగో వారం కదా ఇక్కడికి వచ్చినాము. స్నానం చేసి మునిగి చేసుకొని తినిపోదాం. నాలుగో వారం లాస్ట్ వారం బాగా సంతోషంగా జరిగింది. మన ఇంటికాడ పూజలు బాగా చేసుకున్నాం.
ఈ నెల అంతా పూజలు
ఈ నెలంతా ఇక్కడ వచ్చాం.
ఇప్పుడు లాస్ట్ వారం అని ఇక్కడ వచ్చారు. రానిమ్మ, పట్టుకో స్పీకరు. నువ్వే చూడు. లక్షణంగా డైలీ ఇంట్లో దీపం పెట్టుకునేది, దేవుని పూజలు చేసుకునేది, బయట దేశం చేస్తాం ఎంత మాట్లాడేసి ఇబ్బంది ఏం లేదు.
ఈ నెలంతా చాలా నిష్టగా ఉన్నాము.
ఉండు ఉండు ఉండు, ఒక నిమిషం నిమిషం.
ఈ నెలంతా చాలా నిష్టగా ఉన్నాము. నీసు గీసు చేసుకోకుండా రేటాల మాటాల దీపాలు పెట్టుకొని ఇల్లు వాకిలు తుడుచుకొని డ్యూటీలు చేసుకుంటా పూజ అయితే బాగా చేసుకున్నాము. లాస్ట్ వారం కాబట్టి సముద్రకాడికి వచ్చి మునిగితే మంచిదంటే వచ్చినాము మునిగేదానికి. ఇక్కడే తిని ఇక్కడే కాసేపు ఉండి పోదామని పూజలు అయితే బాగా చేసుకున్నాం ఈ నెలంతా. ఒక్క పొద్దులు ఉన్నాము.
అంటే మన ఇండియాలో మనం ఉండి ఇండియాలో వాళ్ళు అక్కడ పండుగ చేసుకుంటారు, ఇక్కడ వచ్చి కూడా మన సంప్రదాయాలు అనేది మనం మిస్ కాకుండా అన్ని
ఇక్కడ కన్నా మన ఇండియా సంప్రదాయం అన్నీ కన్నా బాగా చేసుకున్నాం.
ఈ నెల అంతా ఉపవాసాలు ఉండి
ఈ నెలంతా ఉపవాసాలు ఉండి
లాస్ట్ రోజు కాబట్టి ఇక్కడ వచ్చారనమాట.
లాస్ట్ రోజు కాబట్టి ఇట్లా వచ్చితే బాగా మంచిదని, మునిగితే బాగుంటుందని వచ్చినాం.
మంచి సంతోషం. మన సంప్రదాయకాలు ఎక్కడున్నా కానీ పాటిస్తున్నారు కాబట్టి చాలా సంతోషం.
యాడున్నా వదలం కదా.
మీకు ధన్యవాదాలు.
కార్తీక మాసాల్లో మేము బాగా చేసుకున్నాము. పర్లేదు, దేవుడికి రోజు పొద్దున్నే లేచి పూజలు చేసుకోవడం, దేవుని దేవుళ్ళు బాగానే జరిగింది, బాగానే ఉంది. ఇప్పుడు ఈ పొద్దు ఈడికి వచ్చి స్నానం చేద్దాము అని చెప్పేసి నాలుగో వారం ఈడికి వచ్చినాము.
అవునమ్మా, ఈ పండగైనా ప్రతి పండగలు కూడా ఇదే విధంగా మీరు ఉంటారా?
ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసాలకు మేము వస్తాం ఇక్కడికి.
వస్తాము, ఉంటాము, ఒక పొద్దులు బాగా చేసుకుంటాం.
ఒక పొద్దులుండి ఈడ చేసుకుంటాము, ఈడికి వస్తాం.
ఏ పండగలైనా కానీ వినాయక చవితి అయినా
అంటే మనం ఇంటికాడ లేం, బయట ఉండామనే ఫీలింగ్ లేకుండా అన్నీ ఇక్కడ.
అదేం
వస్తాం అందరం సంవత్సరం ఈడికి వచ్చి ఈడ చేసుకుంటాం, బాగా చేసుకుంటాం.
బాగా చేసుకుంటాం. వినాయకుని చేస్తాము. వినాయక చవితి వస్తే పూజలు అన్నీ చేసుకుంటాం.
10 మంది భోజనాలు పెడతాం.
భోజనాలుగానే పెడతాం. ఎందుకు పెట్టము?
ఇంకా రాబోయే రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది, దాన్ని కూడా బాగా సంబరాలు బాగా జరుపుకుంటారా?
సంక్రాంతి కూడా బాగా పిండి వంటలుగానే చేసుకుంటాం.
వడలు బాగా తింటుంది. ఇండియాలో చేసినట్టే పిండి వంటలన్నీ బాగా రకరకాలు
అన్నీ చేసుకుంటాం.
చేసుకుంటాం చేసుకుంటాం.
అన్నీ చేసుకుంటాం.
వడలు వడలు అన్న వడలు
ఎవరికి?
అత్రాసాలు
భాష నువ్వు మాట్లాడు భాష.
ఏంది నాకేం తెలిసింది?
మెన్నను పెట్టి కాళ్ళు చెప్పు.
నుంచి కువైట్లో ఉన్నాడు. ఎప్పుడు కూడా రంజాన్ కానీ బక్రీద్ ఏ పండుగలు వచ్చినా కానీ అంత హ్యాపీగా ఉంటాడు అనమాట. వయసుకు ఇది లేకన్నా పిల్లల్లో యూత్ మాదిరిగా వస్తా అంటాడు. ప్రతి ఒక్క దాంట్లో కూడా పాల్గొంటున్నాడు.
బాగా వేసుకో.
ఈ రోజు అయితే అర్థం పూర్తి అయినారు ఇక్కడ మట్టిలో, ఇప్పుడే బయట తెరిచినారు చూడండి. ఏం భాష, ఎందుకు పూడ్చినారు నిన్ను మన వాళ్ళు అక్కడ?
తమాష కన్నా తమాష చేస్తా ఉండాది. ఇదంతా మన వాళ్ళు, తెలుగు వాళ్ళు, మన బంధువులు అందరూ. మేము సాయిబుల వాళ్ళు తెలుగు వాళ్ళు అని లే, అంతా కలిసి అన్నదమ్ముల మాదిరిగా బాగుండాది. పండగ పూట ఇది జరుపుకుంటుంది లాస్ట్, అంతే కదా.
అంతేనా? మంచి సంతోషం.
ఇది డబ్బు అనింది అక్క నాకు.
నువ్వు తీస్తాను, నేను మాట్లాడుతా ఉంటాలే. నిజంగా ఇది ఎంత సంతోషం, మట్టిలో ఈ మాదిరి పూడ్చుకుంటా. పొట్ట నిండిపోవాలన్నమాట.
అన్న ఏదన్నా నీది కావాలని
ఎంత సంతోషమా.
నేను వెనకాల
ఇలా సముద్రపు మట్టిలో పూడిస్తే ఆరోగ్యం బాగుంటుందంట.
టెంకాయ ఆడుండదు.
బాగా చల్లగా ఉంది.
మా చెల్లిని మొగుడికి
సన్మానం చేస్తున్నాం మా అన్న.
చిన్న
ఓకేనా? మా చెల్లి మొగుడికి ఏటేదో వచ్చి కార్తీక మాసం అని కేరళ వైద్యం చేస్తానా నేను.
కాళ్ళు నొప్పులు అంటే కేరళ వైద్యం చేస్తాను, నాటు వైద్యం.
ఎవరికైనా కావాలంటే
ఎవరన్నా కానీ
లేదు,
పెద్దగా వద్దు, 10 కేజీలు ఇచ్చి కేఎఫ్సి తెప్పించే చాలు.
కువైట్ లోపల ఎవరన్నా ఉండే ఇక్కడ ఈ మాదిరి వచ్చి మోకాళ్ళు లోతులు లోడుకొని కాళ్ళు లోపల కళ్ళ పెట్టి బూట్ చేసామంటే కానీ ఒక గంట సేపు కాళ్ళు స్టడీ అయిపోతాయి.
మామూలుగా నడుము నొప్పి కూడా పోతాయంట.
ఆ నడువుల నొప్పులు కూడా పోతాయి.
ఇట్లా మట్టిలో ఇట్లా విధంగా పుడిచేస్తే నడుము నొప్పులు కాళ్ళు ఏమన్నా
ఫిజియోథెరపీ మాత్రం పనిచేస్తుంది.
ఒక డాక్టర్ చెప్పిన
ఉన్నా పోతాయంట.
ఏంది నాన్న మట్టిలో పుట్టిస్తే
దానికన్నా
అందరూ పక్కకి రాండి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు చూస్తుంటే. మన తెలుగు వాళ్ళు ఎటు పక్క చూసినా అటు పక్క చూసినా ఇటు పక్క చూసినా ఇప్పుడు ఇంకా ఇంకొంచెం టైం ఏంటంటే సాయంత్రం 3-4 అయిందంటే భారీ జనాలు వచ్చేస్తారనమాట.
చెప్పున్నామండి చల్లగా.
ఈరోజు ఈ మాసం లాస్ట్ కాబట్టి ఎంత ఖుషిగా ఉన్నారు చూడండి. ఇండియాలో ఉన్నామనేది లేకుండా ఇక్కడ కూడా ఆ సంప్రదాయాలు
లాగుతుంది
తడి కదా, తడి కదా, ఇసుక.
చక్కగా ఉన్నారు.
అంత లాగుతారా?
నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకైతే.
ఓకే,
మామయ్య ఈ మాదిరి మొత్తం యూట్యూబ్లో ఇది తీస్తున్నాడు. మేము తెలుగు వాళ్ళమంతా, మేమంతా మా రిలేషన్స్ మొత్తము ఈ మాదిరి వచ్చి మా మామని ఇట్లా పూడ్చి కొద్దిగా బ్లడ్ సర్క్యులేషన్ కోసం అనేసి బాగుంది. ఇదంతా బాగా వీళ్ళంతా మా వాళ్ళు అంతా పండగ కోసం వచ్చి ఇక్కడంతా ఎంజాయ్ చేస్తున్నాము. సంతోషంగా ఉంది మొత్తము ఈ మాదిరి.
ఇది చెప్తా ఉన్నది, దీనికి లేపాలంటే కేప్స్ తిప్పేయాలంట.
హలో,
అదేంటి?
ఇది ఆకులు కోసుకొని వచ్చేది. అవునా? తమలపాకులు కోసుకొని. పది నిమిషాలు బాగుందా?
అవునా? మీరిద్దరు ఏంది అన్నదమ్ములా?
ఇది కూడా, ఇది కూడా ఇటు చూడు.